Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితాలనే పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటేనండి, పంచమి తిథి రోజున అమ్మవారి బీజాక్షరాలు కానీ వారాహి అమ్మవారి మంత్రాలు కానీ ఎన్నో అనుకుంటూ ఉన్నాము. అలాంటి మంత్రాల్లో చాలా శక్తివంతమైన మంత్రాన్ని ఈరోజు చూద్దామండి. ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళడానికంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పంచమి అంటే ఐదు అనే సంఖ్యను సూచిస్తుందండి. సప్తమాతృకలలో అమ్మవారి స్థానం కూడా ఐదు కాబట్టి వారాహి అమ్మవారికి పంచమి తిథి రోజున విశేషంగా పూజలు చేస్తూ ఉంటాము. అందువల్ల ఐదు అనే సంఖ్యకు సంబంధించినట్లు మనం ఐదు రకాల దీపాలను అంటే ఐదు ఒత్తులను ఒకే దీపంలో వేసి వెలిగించడం కానీ, లేదంటే కనుక ఐదు విడివిడిగా తీసుకొని ప్రమిదలను పెట్టడం కానీ, ఐదు రకాల పువ్వులతో అమ్మవారిని అలంకరించడం కానీ, ఐదు రకాల నైవేద్యం పెట్టడం కానీ, ఇలా ఏదైనా ఐదు రకాల నైవేద్యాలు అంటేనండి మనం పెద్దగా చేయవలసినవి ఏం లేదండి. అమ్మవారికి పానకం అంటే ఇష్టం కాబట్టి బెల్లంతో చేసిన పానకం కానీ, ఉడికించిన చిలకడ దుంపలు కానీ, లేకపోతే ఒక గ్లాస్ పాలు కానీ, ఎర్రటి దానిమ్మ గింజలు, ఇలా ఏదైనా సరే నైవేద్యంగా మీరు ఐదు రకాలు చేసి పెడితే గనక చాలా అంటే చాలా విశేషంగా అమ్మవారు స్వీకరిస్తారండి. ఈ పంచమి తిథి రోజున ఎప్పుడు కూడానండి మనం భయపడుతూ పంచమి తిథి చేయలేదు. ఎలా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు సింపుల్గా ఒకే ఒక దీపాన్ని అయినా సరే మీ ఇంట్లో మీ పూజ గదిలో వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా కానీ అమ్మవారంటే మాకు చాలా ఇష్టమని అమ్మవారిని మనసులో తలుచుకొని మీ పూజ గదిలో దీపారాధన వెలిగిస్తే చాలండి. అమ్మను పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మ తక్షణమే మీతో ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. ఇది నిజమండి. ఎటువంటి సమస్యలైనా సరే మనం ఈ మంత్రాన్ని జపించడం వలన మనం అద్భుతమైన ఫలితాలు పొందుతామండి. వారాహి అమ్మవారి యొక్క నామాలు అపరాజిత, నర్పవి, వజ్రఘోషం, మనం ఈ నామాలను ఉపయోగించి అద్భుతమైన ఫలితాలు పొందాము. నమ్మకంతో అమ్మ పాదాలు పట్టుకొని వేడుకుంటే చాలు, అమ్మ తన రక్షణ వలయంలో ఉంచుతారండి. అమ్మ నువ్వు తప్ప నాకు దిక్కు ఎవరూ లేరని అమ్మ పాదాలు పట్టుకొని వేడుకోండి. మీకున్నటువంటి ఎటువంటి సమస్యకైనా అమ్మవారు తక్షణమే పరిష్కారం అనేది చూపిస్తారండి. మరి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు బ్రష్ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లుగా జపించండి. లేకపోతే కనీసం ఒక నిమిషమైనా చాలండి, ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అమ్మే మన దారికి చూపిస్తారు. ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే అభయ కారుణ్యం నమో నమః.
అభయకారుణ్యి నమో నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు బ్రష్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పఠించినా విన్నా చాలండి. మీకున్నటువంటి ఏ సమస్య అయినా ఏ కష్టమైనా తప్పకుండా అమ్మవారు తీరుస్తారు. మీరు ఏ పని తలపెట్టినా విజయం చేకూరుతుందండి. పరగడుపున ఏమీ తినకుండా ప్రతిరోజు ఒక నిమిషం పఠిస్తే చాలండి. అమ్మ అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తీరిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.